నమస్కారం. అభ్యసన మనస్తత్వశాస్త్రం అంటే లెర్నింగ్ సైకాలజీ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అసలు మనం ఎలా ఆలోచిస్తాం, ఎలా నేర్చుకుంటాం, మనలో ప్రతి ఒక్కరిని ఇంత స్పెషల్గా మార్చేదేంటి? రండి, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఈ విశ్లేషణలో వెతికే ప్రయత్నం చేద్దాం. సరే, మనం ప్రయాణాన్ని ఒక చాలా ముఖ్యమైన ప్రశ్నతో మొదలుపెడదాం. అసలు ఒక స్టూడెంట్ని నడిపించేది ఏంటి? వాళ్ల ఉత్సాహం వెనుక, వాళ్ళు ఎదుర్కొనే సవాళ్ల వెనుక, వాళ్ల విజయాల వెనుక ఉన్న ఆ సీక్రెట్ ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం మనకు సైకాలజీలోనే దొరుకుతుంది. అయితే ఆ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం ముందుగా ప్రతి ఒక్క లెర్నర్ యొక్క మనసుని అర్థం చేసుకోవాలి. అదే మన అన్వేషణకు ఫస్ట్ స్టెప్ అన్నమాట. సరే, ఒక చిన్న ఉదాహరణ ఊహించుకుందాం. ఇద్దరు ఐడెంటికల్ ట్విన్స్ ఉన్నారనుకోండి. అంటే చూడటానికి అచ్చుగుద్దినట్టు ఒకేలా ఉంటారు కదా. వాళ్ల డిఎన్ఏ కూడా సేమ్ టు సేమ్. కానీ వాళ్ళ ఇష్టాలు, అలవాట్లు, ప్రవర్తన చూస్తే కంప్లీట్గా వేర్వేరుగా ఉంటాయి. ఇది ఎలా సాధ్యం? దీని వెనుకున్న సైకాలజీ ఏంటి? దీనికి సమాధానం ఈ ఒక్క సింపుల్ ప్రిన్సిపుల్లో ఉంది: వికాసంలో వైయక్తిక భేదాలు. సింపుల్గా చెప్పాలంటే ఏ ఇద్దరు మనుషులు 100కి 100% ఒకేలా ఉండరు. ఎందుకంటే మనకు పుట్టుకతో వచ్చిన జన్యువులు ఒక బ్లూప్రింట్ లాంటివి అయితే, మనం పెరిగే వాతావరణం, మన అనుభవాలు మనల్ని ఒక యునీక్ పర్సన్గా మలుస్తాయన్నమాట. సో ఇందాక మనం చెప్పుకున్న కవలల విషయంలో ఇదే జరుగుతుంది. వాళ్ళిద్దరికీ జెనెటిక్స్ పరంగా ఒకే ఫౌండేషన్ ఉన్నా కూడా వాళ్ళు ఎదుర్కొన్న అనుభవాలు వేరు, వాళ్ళ స్నేహితులు వేరు, వాళ్ళు చదివిన పుస్తకాలు వేరు. అందుకే ఒకరు ఆర్ట్స్ వైపు ఇంట్రెస్ట్ చూపిస్తే మరొకరు సైన్స్లో రాణించొచ్చు. వాళ్ళ ఎక్స్పీరియన్సే వాళ్ళని వేరు చేస్తోంది. ఈ డిఫరెన్సెస్ అన్నీ కలిపితేనే మనం మూర్తిమత్వం లేదా పర్సనాలిటీ అని పిలుస్తాం. పర్సనాలిటీ అంటే కేవలం మనం బయటకు ఎలా కనిపిస్తున్నాం అన్నది మాత్రమే కాదు. మనం ఎలా ఆలోచిస్తాం, మన ఫీలింగ్స్ ఏంటి, మనం ఎలాంటి పనులు చేస్తాం, ఇవన్నీ కలిస్తేనే మనకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుంది. ఈ పర్సనాలిటీనే మనం మూడు మెయిన్ పార్ట్స్గా చూడొచ్చు. మొదటిది కాగ్నిటివ్, అంటే మన థింకింగ్ ప్రాసెస్. రెండోది ఎఫెక్టివ్, అంటే మన ఎమోషన్స్, ఫీలింగ్స్. ఇక మూడోది మానసిక చలనాత్మక, అంటే మన యాక్షన్స్, మనం చేసే పనులు. ఈ మూడూ కలిసినప్పుడే ఒక కంప్లీట్ పర్సనాలిటీ ఫామ్ అవుతుంది.
రైట్, ఇప్పటివరకు మనం ఇండివిజువల్ డిఫరెన్సెస్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మన అన్వేషణలో నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. అదేంటంటే ఒక లెర్నర్ మైండ్ ఎలా ఎదుగుతుంది, అంటే వాళ్ళ ఆలోచన విధానం స్టెప్ బై స్టెప్ ఎలా డెవలప్ అవుతుంది, ఆ జర్నీను ఒకసారి చూద్దాం.
మనం చిన్నపిల్లలతో ఆడుకునేటప్పుడు ఒక ఆట ఆడతాం కదా, వాళ్ళ ముందున్న బొమ్మని ఒక దుప్పటి కింద దాచేస్తాం. అప్పుడు ఆ పసిపిల్లలేమనుకుంటారు? ఆ బొమ్మ మాయమైపోయిందనుకుంటారు. కాని కొన్నాళ్ల తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది, అరే, బొమ్మ కంటికి కనిపించకపోయినా అది అక్కడే ఉంది అని. ఆ అద్భుతమైన మార్పు వాళ్ళ మైండ్లో ఎప్పుడొస్తుంది?
సైకాలజీలో ఈ మ్యాజికల్ మూమెంట్నే వస్తుస్థిరత్వం లేదా ఆబ్జెక్ట్ పర్మనెన్స్ అంటారు.
ఫేమస్ సైకాలజిస్ట్ జీన్ పియాజే ప్రకారం ఇది పిల్లల డెవలప్మెంట్లో ఒక చాలా పెద్ద మైల్స్టోన్ అన్నమాట. వాళ్ళు తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకోవడంలో ఇది ఫస్ట్ బిగ్గెస్ట్ స్టెప్. ఓకే, ఇప్పటివరకు కాగ్నిటివ్ డెవలప్మెంట్ చూశాం. ఇప్పుడు మారల్ డెవలప్మెంట్ అంటే నైతిక వికాసం వైపు వెళ్దాం. ఈ సిచ్యువేషన్ చూడండి. ఒక బాబు వాళ్ల తాతయ్యతో ఉండాలంటే ఐస్ క్రీం కావాలని డిమాండ్ చేస్తున్నాడు. ఇది వినడానికి ఒక చిన్న కోరికలా అనిపించొచ్చు, కానీ ఇది అతని మారల్ థింకింగ్ గురించి చాలా విషయాలు చెప్తుంది. లారెన్స్ కోల్బర్గ్ అనే సైకాలజిస్ట్ ప్రకారం ఈ బాబు మారల్ డెవలప్మెంట్లో ప్రీ కన్వెన్షనల్ స్టేజ్లో ఉన్నాడు. ఈ స్టేజ్లో మంచి చెడు అనేది నాకేంటి లాభం అనే పాయింట్ మీదే ఆధారపడి ఉంటుంది. ఇదొక రకమైన గివ్ అండ్ టేక్ పాలసీ లాంటిది. నువ్వు నాకు ఐస్ క్రీం ఇస్తే నేను నీతో ఉంటాను అన్నట్టు ఒక ఎక్స్చేంజ్ మెంటాలిటీతో ఆలోచిస్తారన్నమాట. సరే, ఇప్పటిదాకా డెవలప్మెంట్ స్టేజెస్ గురించి చూశాం. ఇప్పుడు మన బ్రెయిన్ లోపల అసలు లెర్నింగ్ ప్రాసెస్ ఎలా జరుగుతుందో చూద్దాం. మనం ఇన్ఫర్మేషన్ని ఎలా తీసుకుంటాం, కొత్త ఐడియాలని ఎలా క్రియేట్ చేస్తాం, లెర్నింగ్ అండ్ క్రియేటివిటీ లోపల ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మనం నేర్చుకునే వాటిల్లో చాలా బేసిక్ ఇంకా పవర్ఫుల్ విషయమేంటంటే అలవాటు, అంటే హ్యాబిట్. ఒకే పనిని మనం మళ్లీ మళ్లీ చేసినప్పుడు మన బ్రెయిన్ దానికొక షార్ట్కట్ క్రియేట్ చేసుకుంటుంది. ఇక ఆ తర్వాత మనం దాని గురించి పెద్దగా ఆలోచించకుండానే ఆటోమేటిక్గా పని జరిగిపోతుంది. సైటిల్ తొక్కడం, టైపింగ్ చేయడం ఇలాంటివన్నీ అలవాట్ల వల్లే కదా మనకు అంతే ఈజీ అయిపోయాయి. అయితే లెర్నింగ్ అంటే కేవలం అలవాట్లు చేసుకోవటమే కాదు, కొత్త విషయాల్ని క్రియేట్ చేయటం కూడా. ఈ క్రియేటివ్ థింకింగ్ ప్రాసెస్లో ఈ 4 స్టెప్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ముఖ్యంగా ఆ రెండోది ఇంక్యుబేషన్ లేదా గుప్తదశ. ఈ టైంలో మనం ఆ ప్రాబ్లం గురించి కావాలని ఆలోచించకపోయినా మన సబ్ కాన్షియస్ మైండ్ బ్యాక్గ్రౌండ్లో దానిమీద వర్క్ చేస్తూనే ఉంటుంది. అప్పుడే మనకు సడన్గా ఆ ఆహా మూమెంట్ అంటే సొల్యూషన్ తడుస్తుంది. ఓకే, ఇప్పటి వరకు మనం ఒక వ్యక్తి మనసు గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆ మనసు నేర్చుకునే చోటు అంటే క్లాస్ రూంలోకి వెళ్దాం. ఇక్కడ టీచర్కి స్టూడెంట్కి మధ్య ఉన్న రిలేషన్షిప్ మొత్తం లెర్నింగ్ ప్రాసెస్కి ఒక గుండెకాయ లాంటిది. ఆ కనెక్షన్ ఎలా పనిచేస్తుందో ఒకసారి చూద్దాం. ఫేమస్ సైకలాజిస్ట్ జెరోమ్ బ్రూనర్ ఒక మాట అంటారు, నిజమైన లెర్నింగ్ అనేది డిస్కవరీ ద్వారానే సాధ్యం అని. దాని అర్థమేంటంటే స్టూడెంట్స్ కేవలం ఇన్ఫర్మేషన్ తీసుకునేవాళ్లుగా కాకుండా దాన్ని వాళ్లంతటా వాళ్ళు వెతికి కనుక్కునే పరిశోధకులుగా మారినప్పుడే అసలైన జ్ఞానం వస్తుంది. సో దీన్ని బట్టి చూస్తే ఒక టీచర్ యొక్క అసలైన రోలేంటి? సమాధానాలు చెప్పడం కాదు,
కరెక్ట్ ప్రశ్నలు అడిగేలా చెయ్యడం, స్టూడెంట్స్లో క్యూరియాసిటీ అనే ఒక విత్తనాన్ని నాటడం, వాళ్ళని అన్వేషణ వైపు నడిపిస్తూ ఆ జర్నీలో ఒక గైడ్లాగా ఉండటం.
ఈ టీచర్ స్టూడెంట్ రిలేషన్షిప్ని మనం సైంటిఫిక్గా కూడా చూడొచ్చు. ఇక్కడ టీచర్ ఎఫిషియన్సీ అనేది ఇండిపెండెంట్ వేరియబుల్, అంటే కారణం. దానివల్ల వచ్చే స్టూడెంట్ పర్ఫార్మెన్స్ అనేది డిపెండెంట్ వేరియబుల్, అంటే ఫలితం. సింపుల్గా చెప్పాలంటే, టీచర్ ఎంత ఎఫెక్టివ్గా ఉంటే స్టూడెంట్ పర్ఫార్మెన్స్ మీద అంత డైరెక్ట్ ఇంపాక్ట్ ఉంటుంది.
ఈ రిలేషన్షిప్ ఎంత ముఖ్యమో మన పాలసీ మేకర్స్కి కూడా తెలుసు. దానికొక ఉదాహరణ చూద్దాం. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్, అంటే విద్యా హక్కు చట్టం ప్రకారం ఒక ప్రైమరీ స్కూల్లో 1 నుంచి 5వ తరగతి వరకు మొత్తం 60 మంది స్టూడెంట్స్ ఉన్నారనుకుందాం. మరి ఆ 60 మంది పిల్లలకు ఆ చట్టం ప్రకారం కనీసం ఎంతమంది టీచర్లుండాలి? ఇద్దరు. ఇది కేవలం ఒక లెక్క కాదు. ప్రతి స్టూడెంట్ మీద పర్సనల్గా శ్రద్ధ పెట్టడానికి వీలు కల్పించడం, ఆ టీచర్ స్టూడెంట్ కనెక్షన్ని బలంగా ఉంచడం దీని వెనకున్న అసలు ఉద్దేశం.
సో మనం ఎక్కడ మొదలుపెట్టామో మళ్ళీ అక్కడికే వచ్చాం. కానీ ఇప్పుడు మనకు విషయంపై ఇంకాస్త లోతైన అవగాహన ఉంది. ప్రతి లెర్నర్ ఒక యునీక్ పర్సన్ అయినప్పుడు, అందరి అవసరాలను తీర్చగలిగే, ప్రతి ఒక్కరి స్పెషాలిటీని గౌరవించగలిగే ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ని మనం ఎలా నిర్మించగలం? ఇది కేవలం టీచర్ల ముందున్న ఛాలెంజ్ కాదు, మన సమాజం మొత్తం ముందున్న ఒక పెద్ద ప్రశ్న. దీని గురించి ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఉంది.